హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో రాయలసీమ స్పెషల్ అనమాట, pithikipappu rice లేదా పులావ్ అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పిల్లల లంచ్ బాక్సెస్కు, నైట్ డిన్నర్కు చాలా త్వరగా చేసేసుకునే rice recipe. ఈ రైస్లోకి ఎటువంటి కర్రీ ఏం అవసరం లేదు, అలాగే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్ కోసం ముందుగా హాఫ్ కిలో అనపకాయలు తీసుకున్నాను. ఇలా ఉంటాయన్నమాట అనపకాయలు. ఇలా వలుచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ గింజలు వేసినాక అవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒక అర్ధగంట వరకు నానబెట్టి పెట్టుకోవాలి. టైం ఉంటే వన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. మనకి గింజల మీద ఉండే పొట్టు చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువసేపు నాన్నాయంటే. ఇలా గింజలన్నింటినీ మనం పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు pithikipappu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. నేనైతే నార్మల్ రైస్ వాడుకున్నాను, కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. నీళ్ళు వేసి రెండు మూడు సార్లు రైస్ను శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళు వేసి ఒక ముప్పై నిమిషాల వరకు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాక అందులోకి రెండు టీ స్పూన్ల వరకు నూనె, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి బాగా వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకు, ఒక స్టార్ మొగ్గ, రెండు ఇలాచి, మూడు లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క, అలాగే హాఫ్ టీ స్పూన్ సోంపు వేసి ఒకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే రైస్ రెసిపీస్ కాకుండా ఇప్పుడు అనపకాయల సీజన్ కాబట్టి ఈ pithikipappu rice అనేది ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసుకోవాలి. ఏ కర్రీస్ చేసిన రైస్ అయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టొమాటోలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలిపి టొమాటోలు మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే టొమాటోలు మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, త్రీ ఫోర్త్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పొళ్ళు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
కారం అనేది చూసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి త్రీ ఫోర్త్ టీ స్పూన్ అయితే నేను తీసుకున్న రైస్కి సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి pithikipappu వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలపకూడదు, రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ ఒకసారి అలా కలిపిన తర్వాత మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో, అంటే రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. అంటే హాఫ్ గ్లాస్ తగ్గించి వేసుకోండి, రైస్ మరీ మెత్తగా కాకుండా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చెక్ చేసి వేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందనిపించింది, కొద్దిగా యాడ్ చేసి మరొకసారి కలిపి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి చూస్తే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకసారి ఈ pithikipappu rice ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది కూడా కామెంట్ చేయండి. రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు రైస్ను ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే pithikipappu rice రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.